బ్రేకింగ్ న్యూస్: సుప్రీంకోర్టు 2023 తీర్పుకు సంబంధించి సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ 22 గంటల క్రితం దాఖలు చేసిన రివ్యూ పిటిషన్ను కొట్టివేసింది. గణనీయమైన పరిణామంగా మల్లు రవి అధ్యక్షతన ఉన్న తెలంగాణ కాంగ్రెస్ క్రమశిక్షణా కమిటీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు పరిష్కారం కాని కొండ మురళి సమస్యతో సహా అంతర్గత వివాదాలను పరిష్కరించడానికి ఈరోజు సమావేశమవుతోంది. బ్రేకింగ్ న్యూస్: మార్గదర్శకాలు మరియు చట్టబద్ధమైన బాధ్యతలను ఉల్లంఘించినందుకు భారత ఎన్నికల సంఘం 334 నమోదిత అనర్థం పొందిన రాజకీయ పార్టీలను జాబితా నుండి తొలగించింది. మొత్తం సంఖ్యను 2520కి తగ్గించింది. ఈ తొలగించబడిన పార్టీలు ఆదాయపు పన్ను రాయితీలను కోల్పోతాయి. ఎన్నికల సంఘం ప్రకారం ఈ చర్య ఎన్నికల వ్యవస్థను శుభ్రపరిచే సమగ్ర మరియు నిరంతర వ్యూహంలో భాగం. బ్రేకింగ్ న్యూస్: 2024 ఎన్నికల్లో ఓటు దొంగలించారని రాహుల్ గాంధీ చేసిన ఆరోపణల నేపథ్యంలో ఎన్నికల సంఘంపై విశ్వాసం లేకపోతే నైతిక ఆధారాలపై లోక్సభ నుంచి గాంధీ రాజీనామా చేయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేసింది. గాంధీ ఓటు దొంగలించారనే వాదనపై రుజువు చూపించలేదని బీజేపీ జాతీయ ముఖపత్రం గౌరవ్ భాటియా విమర్శించారు. ఎన్నికల సంఘం గాంధీ వాదనను కొట్టివేసింది. రాజీనామా చేయాలని బీజేపీ డిమాండ్ చేసింది. రాజ్యాంగంపై ప్రమాణం చేసినందున రాహుల్ గాంధీ ఎన్నికల సంఘానికి రుజువు ఇవ్వడానికి నిరాకరించారు. బ్రేకింగ్ న్యూస్: హైదరాబాద్లోని కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో గ్రామీణ రాజకీయ వాతావరణాన్ని గణనీయంగా మార్చడానికి సిద్ధమవుతోంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో వెనుకబడిన తరగతులకు 42% రిజర్వేషన్లు కల్పించాలన్న విషయంలో పాలక కాంగ్రెస్ గందరగోళంలో పడింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించే తెలంగాణ రిజర్వేషన్ బిల్లుపై రాష్ట్రపతి ఆమోదం తెలపడాన్ని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ వ్యతిరేకించారు. విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో వెనుకబడిన తరగతుల వారికి 42% రిజర్వేషన్లు కల్పిస్తూ చట్టానికి రాష్ట్రపతి ఆమోదం తెలపాలని తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీలు డిమాండ్ చేస్తున్నాయి. బ్రేకింగ్ న్యూస్: భారత వైమానిక దళం chief marshal AP Singh April 22 Pahalgam ఉగ్రవాద దాడి తర్వాత ప్రతీకార చర్యగా ఆపరేషన్ సింధూర్ను చేపట్టినట్లు వెల్లడించారు. భారత వైమానిక దళం కనీసం 5 పాకిస్తాన్ యుద్ధ విమానాలు, ఒక పెద్ద విమానాన్ని ధ్వంసం చేసింది. ఆపరేషన్ వివరాలను చీఫ్ మార్షల్ ఏపీ సింగ్ ధృవీకరించారు. మేడోనోడో తర్వాత భారత మొదటి ఉమ్మడి ఆపరేషన్ ఇది. భారత వైమానిక దళం ఉపరితలం నుండి ఆకాశంలోకి ప్రయోగించే క్షిపణి వ్యవస్థలను పాకిస్తాన్ విమానాలను ధ్వంసం చేయడానికి ఉపయోగించారు. ఆంధ్రప్రదేశ్ విద్యుత్ సంస్థలు తీవ్ర ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాయి. కాంట్రాక్టర్లకు దాదాపు 2,000 కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉంది. ఇటీవలి టారిఫ్ పెంపు ఉన్నప్పటికీ కొత్త ప్రాజెక్టులకు ఆటంకం ఏర్పడింది. విజయవాడ నుండి వచ్చిన నివేదికల ప్రకారం డిస్కామ్ పరిస్థితిని నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం నుండి నిధులు కోరుతోంది. ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉంది. డిస్కామ్లు కొత్త పనులు చేపట్టడం లేదా పాత బకాయిలను క్లియర్ చేయడం లేదని హైదరాబాద్ సమీపంలోని Andhra Pradesh industrial infrastructure corporation limited తెలిపింది.
భారత ఎన్నికల సంఘం రిజిస్ట్రేషన్ మార్గదర్శకాలు చట్టబద్ధమైన బాధ్యతలను ఉల్లంఘించినందుకు 334 నమోదిత గుర్తింపు పొందని రాజకీయ పార్టీలను జాబితా నుండి తొలగించింది. తద్వారా మొత్తం సంఖ్య 2854 నుండి 2520కి తగ్గింది. 2019 నుండి ఒక్క ఎన్నికల్లోనూ పోటీ చేయని ఈ పార్టీలను ఎన్నికల సంఘం జాబితా నుండి తొలగించింది. ఈ పార్టీలు ప్రజా ప్రాతినిధ్య చట్టం 1951 ప్రకారం నమోదు కోసం షరతులకు కట్టుబడి లేవు. ఈ చర్య ఎన్నికల వ్యవస్థను శుభ్రపరిచే సమగ్ర వ్యూహంలో భాగం. బ్రేకింగ్ న్యూస్: ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్. చంద్రబాబు నాయుడు ప్రపంచ గిరిజన దినోత్సవం సందర్భంగా గిరిజన ప్రాంతాలకు సమగ్ర అభివృద్ధి కల్పిస్తామని ప్రతిజ్ఞ చేశారు. ఏజెన్సీ ప్రాంతాల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, గిరిజన అభివృద్ధి కోసం 21 మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్పై సంతకాలు చేసినట్లు తెలిపారు. వ్యవసాయం, పర్యాటకం, మార్కెటింగ్ కార్యక్రమాలతో జీవనోపాధి అవకాశాలను మెరుగుపరుస్తామని ముఖ్యమంత్రి నొక్కి చెప్పారు. రాష్ట్ర అభివృద్ధిలో గిరిజన వర్గాల పురోగతి కీలకమని ఆయన అభివర్ణించారు. విశాఖపట్నంలోని భయంకర గ్యాస్ సిలిండర్ పేలుడు ఘటనలో 3 ప్రాణాలు కోల్పోయారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతి బాధిత కుటుంబానికి 10 లక్షల రూపాయల ఆర్థిక సహాయం ప్రకటించారు. మంత్రి అనిత స్వయంగా సహాయాన్ని అందించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బాధిత కుటుంబాలకు ఆర్థిక సహాయం అందిస్తోంది. Breaking news: India justice report 2025 ప్రకారం న్యాయం అందించడంలో 63 పెద్ద మరియు మధ్యస్థ రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ రెండవ స్థానాన్ని దక్కించుకుంది. 2022లో 5వ స్థానం నుండి పైకి వచ్చిన ఈ రాష్ట్రం కర్ణాటక మొదటి స్థానాన్ని పొందగా, న్యాయం అందించడంలో మొదటి స్థానాన్ని సాధించాలనే సంకల్పాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యక్తం చేశారు. పోలీసు మరియు జైళ్ల విభాగాలలో రాష్ట్రం బలమైన ప్రదర్శన కనబరిచింది.